Hello everyone, welcome to B N R Farms Agri YouTube channel. మీ కోళ్ళను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. స్ట్రైక్ వల్ల మన ఛానల్ అయితే మొదటి ఛానల్ అయితే పోయిందండి. సో ఇది రెండో ఛానల్, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా ఇందులోనే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ కనబడే కాకిడేగ పుంజు అలాగే రసంగి పుంజు యొక్క ఎత్తులు వచ్చేసి ఇరవై రెండున్నర అండి. వీటి యొక్క బరువులు వచ్చేసి మూడు కేజీల వరకు అయితే ఉంటాయని చెప్పారు. వీటి యొక్క వయసులో వచ్చేసి తొమ్మిది నెలలు అండి పట్టా పుంజులు. ఈ రెండింటి యొక్క ధర కలిపి పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్పారండి. వీటికి చిన్నపాటి డిస్కౌంట్ అయితే ఉంది. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఈ రెండు పుంజులు వచ్చేసి పెద్ద తప్పనికి పనికొచ్చే పుంజులుగా చెప్పారండి. సో అలాగే బ్రదర్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు పట్టా పుంజులు కానీ పెట్టెలు కానీ వాటికి సంబంధించిన చిన్న చిన్న పిల్లలైతే పిల్లలు కూడా అవైలబుల్గా ఉంటాయని చెప్పారండి. అన్నగారి యొక్క అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలోని రావులపాలెంగా చెప్పారండి. సో ఈ రెండు పుంజులు కనుక మీలో ఎవరికైనా నచ్చినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఓన్లీ వాట్సాప్ అయితే చేయండి, బ్రదర్ అయితే రిప్లై ఇస్తారు, తప్పకుండా ఇస్తారండి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you friends.